రోబోటిక్ సర్జరీ చేయటం వల్ల మోకాళ్ల మార్పిడి నయమవుతుందన్నారు. అందరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని యశోద ఆర్థోపెడిక్ డాక్టర్ దాచేపల్లి సునీల్ పేర్కొన్నారు. karimnagar లో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ మోకాళ్ల మార్పిడి ఆపరేషన్ వల్ల లాభాలు ఎన్నో ఉన్నాయన్నారు. రోబోటిక్ సర్జరీ చేయటం వల్ల మోకాళ్ల మార్పిడి నయమవుతుందన్నారు.
ప్రతి నెల మూడవ మంగళవారము నేను ఇక్కడికి వస్తాను మా సర్వీసెస్ ఇవ్వడానికి. అందరూ పేషెంట్లు అక్కడ దాకా హైదరాబాద్కి వచ్చే కన్నా మేము ఇక్కడికి వస్తే ఈజీ అని ఇప్పుడు మన యశోద సెంటర్లో క్లినిక్ లాగా పెట్టి అందరూ స్పెషలిస్ట్ వస్తున్నారు. అండ్ దాంతో చాలా చాలా బెనిఫిట్ ఉంది. ఇవాళ ఒక్కరోజే నాకు అపాయింట్మెంట్స్ ఒక 55 దాకా ఉన్నాయి. అంటే మనం ఒక 55 ఫ్యామిలీని హైదరాబాద్ నుంచి వచ్చేదానికి ఆపి ఇక్కడ సర్వీసెస్ ఇస్తున్నాము. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇవాళ మన మీటింగ్ ఏంటంటే అండి, అంటే state of the art, top most services. ఇప్పుడు మనకేమనిపిస్తుంది, ఉదాహరణకి చెప్తాను. ఇప్పుడు ఒక లేడీ బాగా రిచ్ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు, పాక్షిక మోకాళ్ళ మార్పిడి చేసుకోవడానికని వాళ్ళు మాంచెస్టర్ లండన్ దగ్గర ఉంటుంది వెళ్ళారు. వెయిటింగ్ లిస్ట్ ఒక వారం రోజులు ఉంది. దాని తర్వాత ఎవరో వాళ్ళ తెలిసిన చుట్టాలకి హైదరాబాద్లో ఫోన్ చేస్తే చెప్పారట, మేము వెయిట్ చేస్తున్నాం ఇక్కడ అని. వాళ్ళు అడిగారంటే, అదేంటి మరి అక్కడ దాకా వెళ్ళారు, ఇక్కడ డాక్టర్ సునీల్ అని వచ్చాడు, ఆయనే అక్కడి నుంచి వచ్చాడు కదా, మరి ఇక్కడ ఎందుకు వెళ్ళదు అంటే అవగాహన రాహిత్యం లేక. అంటే ఇప్పుడు ఏమవుతుంది, మనం ఇక్కడ ఉన్నామని తెలియాలి ఫస్ట్. అంటే ఈ సర్వీసెస్ చేస్తున్నాము. ఇప్పుడు ఆ పేషెంట్ ఏముంది, ఆ 1 వీక్ అక్కడ మాంచెస్టర్లో వెయిట్ చేసే కానీ ఇక్కడికి వచ్చేసారు, చేశాను, చాలా హ్యాపీగా ఉన్నారు. అట్లనే ఇప్పుడు మేమేమంటే హైదరాబాద్ నుంచి అందరం ఇక్కడికి వస్తున్నాం, లేటెస్ట్ అడ్వాన్స్డ్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయటానికి. అండ్ మన పేషెంట్స్ కానీ ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్కి కానీ ఇప్పుడు మనకేంటంటే ఆర్థోపెడిక్ పరంగా చూస్తే టాప్ మోస్ట్, ఇంకా ప్రపంచంలో ఏమి చేయగలమో అన్నీ ఇక్కడ హైదరాబాద్లో చేస్తున్నాం.